ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. విజయవాడ అంటే ఎండ తీవ్రత ఎక్కువగా ఉండే బ్లేజ్వాడ, బెజవాడ అందరూ అంటారు కదా, అలాంటి ప్రభావం ఉంటుంది. కానీ ఒక ఎండలు చెమటల వల్లే ఎక్కువ మంది విజయవాడ వాతావరణాన్ని ఇష్టపడరు. కానీ మన ఆరోగ్యాలయంలోకి దూర ప్రాంతాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి చాలామంది వస్తుంటారు. రావటంతో అబ్బా ఆశ్రమం ఎంతో బాగుంది, నది ఎంతో బాగుంది, అన్నీ బాగున్నాయి, కానీ చెమటలు ఏంటండి, వేడేంటండి అని ఒక్క మాట వాతావరణం గురించి అంటూ ఉంటారు ఎప్పుడు కూడా. ఇక వేసవకాలం అయితే ఇక చెప్పక్కర్లేదు. అంటే సముద్ర ప్రాంతం కూడా 60-70 కిలోమీటర్ల దూరంలో ఉండటం వల్ల కూడా చెమటలు విపరీతంగా పడుతూ ఉంటాయి. కాస్త హ్యూమిడిటీ చాలా ఎక్కువ ఉంటుంది కదా, దాని ప్రభావంతో ఎప్పుడు చిరాగ్గా ఉంటుంది. కానీ ఆరోగ్యపరంగా చాలా మంచిది. ఎందుకంటే చెమటలు ఎక్కువ పట్టి డీటాక్సిఫికేషన్ బాగా జరుగుతుంది. ఎండ వల్ల అనేక రకాల ట్రీట్మెంట్లకి న్యాచురోపతి ద్వారా మేలు జరుగుతూ ఉంటుంది. కానీ విజయవాడ ఆరోగ్యాలయంలో చేరటానికి చాలామంది హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, ఇంకా చల్లగా ఉండే ఇతర ప్రాంతాల నుంచి కూడా, ఇతర దేశాల నుంచి కూడా ఎక్కువగా ఇక్కడికి వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు ఈ వాతావరణం చూసి అమ్మో ఎప్పుడన్నా బెస్ట్ క్లైమేట్ ఎప్పుడు అని అడుగుతుంటారు. అసలు సంవత్సరంలో అన్నిటికంటే ఆరోగ్యాలయంలో ఉపయోగించుకోవటానికి బెస్ట్ క్లైమేట్ 3 నెలలు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి. ఈ 3 నెలలు సంవత్సరం పొడవున అన్నిటికంటే హాయిగా ఉంటుంది విజయవాడ. అసలు చెమటలు పట్టవు, ఎండ ఎక్కువగా ఉండదు, చలి ఎక్కువగా కూడా ఉండదు. ఇతర ప్రాంతాల్లో చలి ఎక్కువ ఉంటుంది, మంచు ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ చలి ఎక్కువ ఉండదు, ఎండ అసలు ఉండదు, చెమటలు అస్సలు పట్టవు. అందుకని చాలామంది ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ని ఇక్కడ చూసిన తర్వాత అబ్బా ఇన్నాళ్ళు ఎప్పుడు తెలియక రాలేదు, ఇక్కడ వచ్చి అడిగిన తర్వాత డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి అని మేము అడిగినప్పుడు చెప్తే చాలామంది ఆ టైమింగ్స్లో చేరి అబ్బా ఎంత హాయిగా ఉందో, ఇక ప్రతి సంవత్సరం మేము ఎప్పుడన్నా రావాలనుకున్నప్పుడల్లా జనవరి, ఫిబ్రవరి, డిసెంబర్లో అప్పుడే వస్తాం అని ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. అందుకని బెంగళూరు నుంచి వచ్చేవాళ్ళు ఎక్కువగా ఈ 3 నెలలు ఎక్కువగా వస్తారు ఆశ్రమానికి. ఎందుకంటే అక్కడ చలి ఎక్కువ ఉండి ఇబ్బంది పడుతుంటారు, ఇక్కడ చలి లేకుండా హాయిగా ఉంటుంది. వాళ్ళు ఇక్కడ అడ్జస్ట్ అవ్వటానికి ఇతర డేస్లో అయితే కష్టంగా ఉండి ఈ టైంలో చాలా హాయిగా ఫీల్ అవుతారు. మరి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే తెలుగువారు, ఇతర దేశాల నుంచి వచ్చే తెలుగువారు కూడా చాలా ఎక్కువగా ఉపయోగించుకునేది ఈ 3 నెలలు. మీకు ఒక విషయం చెప్పాలి, ఇక్కడ డిసెంబర్ నెల కాస్త వెయిటింగ్ లిస్ట్ ఎక్కువ ఉంటుంది. డిసెంబర్ నెల మాత్రం రూమ్స్ దొరకటం కూడా కొంచెం ముందు నుంచి చేసుకుంటే తప్ప ఎప్పుడూ దొరకదు. ఎందుకంటే అందరికీ ఇతర దేశాల్లో ఉండే మన తెలుగువారికి క్రిస్మస్ హాలిడేస్ వల్ల అందరు తెలుగువారు మనకి ఇండియాకు వస్తారు. తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో బాగా వస్తారు. వీళ్ళు అంతా అక్కడ ఫాలో అవుతున్నప్పటికీ ఇక్కడికి వచ్చి ఉండి వెళితే నేర్చుకుంటే బాగుండని మన ఆరోగ్యాలయంలోకి ఎన్ఆర్ఐస్ మాత్రం వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి డిసెంబర్ అంతా ఎక్కువగా ఉంటారు. కానీ చాలామంది క్రిస్మస్ హాలిడేస్ వల్ల కూడా పిల్లలు 100 మంది పైన ఉంటారు ఇక్కడ. పేరెంట్స్ అందరూ పిల్లలతో హాలిడేస్ని దృష్టిలో పెట్టుకు ఎక్కువ వస్తారు. అంచేత డిసెంబర్ నెలంతా కొద్దిగా ఎక్కువ రష్గా ఉంటుంది ఆరోగ్యాలయం. ఇక జనవరి ఫిబ్రవరి అనుకోండి, ఇక ఆశ్రమం రష్ తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చేసరికి పిల్లలు ఎవరు ఉండరు, పేరెంట్స్ కూడా రారు. కానీ సంక్రాంతి పండుగ అద్భుతంగా చేస్తారు ఆశ్రమంలో. అసలు ఫెస్టివల్స్కి ఉండాలి అని అందరూ కోరుకుంటారు ఆశ్రమంలో. ఉదయం లేచిన దగ్గర నుంచి భోగి పండగ, సంక్రాంతి పండగ కూడా గంగిరెద్దుల వారు, హరిదాసుల వారు భోగి మంటలు వేయటం, ఇక కోలాటాలు ఏర్పాటు చేయటం, బొమ్మల కొలువు, ఇట్లా భోగి పళ్ళు పోయటం, ఈ వేడుకలన్నీ చేస్తారు. ఇతర సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఆశ్రమంలో ఉన్న సాధకులకి రకరకాలుగా ముగ్గులు ఏర్పాటు చేయటం, హరిదాసు, అన్ని ఏర్పాట్లు ఉంటాయి. పైగా సంక్రాంతి నెల అనుకోండి, ఇంకా మంచి క్లైమేట్ ఉంటుంది. ఏసీ ప్లాంట్ కూడా ఆశ్రమంలో ఆపేస్తారు. జనవరి 1 నుంచి జనవరి 30 వరకు ఏసీ ప్లాంట్ అసలు ఉండదు. ఈ 30 డేస్ ఏసీ ప్లాంట్ క్లోజ్ చేసేసి ఏసీ రూమ్స్ని కూడా డబ్బు తగ్గించి డీలక్స్ రూమ్స్ లాగా బాగా రేటు తక్కువలో హెల్ప్ చేసి అందిస్తారనమాట. డబ్బులు తక్కువలో రివర్ వ్యూ ఉండే ఏసీ రూమ్స్ని కూడా తక్కువ డబ్బుల్లో మీరు ఉపయోగించుకోవడానికి జనవరి నెల అవకాశం ఉంటుందండి. ఫిబ్రవరిలో కొద్దిగా ఎండలు మొదలవుతుంటాయి కాబట్టి చలి తీవ్రత తగ్గటం మొదలవుతుంది సంక్రాంతి వెళ్ళిన దగ్గర నుంచి. అందుకని ఇక వాతావరణం బాగుంటుంది, కానీ ఏసీ ప్లాంట్ ఆన్ చేస్తూ ఉంటారు. నాన్ ఏసీ అకామిడేషన్స్ దొరకవు, ఏసీ అకామిడేషన్స్ కూడా కొంతమంది తీసుకోవాల్సి వస్తుంటుంది. అందుకని జనవరి నెల, ఫిబ్రవరి నెల చాలా మంచి వాతావరణం, ఆశ్రమంతా కూడా మంచి ఫ్లవరింగ్తో చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ మంచుకి చాలా పూలు ఎక్కువగా పూస్తాయి, వర్షాలు ఉండవు కాబట్టి పూలు ఎక్కువ ఎక్కువ రోజులు ఉంటాయి వికసించి. పూలు మాడిపోవటం, రాలిపోవటం, కుళ్ళిపోవటం ఉండదు, వర్షాల వల్ల జరుగుతాయి. ఇప్పుడు అట్లా జరగదు. అందుకని ఆశ్రమం వాతావరణం కూడా మంచి గ్రీన్గా ఫ్లవర్స్తో మంచి వాతావరణం అంతా డెవలప్ అయి ఉంటుంది. ఆశ్రమంలో అన్ని ఫెసిలిటీస్ని మీరు బాగా sauna bath, steam bath, sun bath, sand bath ఇట్లా ట్రీట్మెంట్లన్నీ బాగా తీసుకోవటానికి అనుకూలంగా ఉండే వాతావరణం కూడా చలికాలం, ముఖ్యంగా జనవరి, ఫిబ్రవరి. తేనె నీళ్ళతో ఫాస్టింగ్ చేసే వాళ్ళకి కూడా చలికాలం చాలా బాగున్నట్టు హీట్గా అనిపిస్తుంది అనమాట. రోజుకు పావు కేజీ తేనె తాగుతూ వారం 10 రోజులు ఫాస్టింగ్ చేయడానికి డీటాక్సిఫికేషన్ కూడా అది మంచి అనుకూలమైన సమయంగా అందరూ సాధకులు ఇక్కడికి వచ్చినప్పుడు ఎక్స్పీరియన్స్లో చెప్పే విషయం అనమాట. అలా ఉపయోగించుకోవడానికి ఇది చాలా బాగుంటుంది. ఫిబ్రవరి నెల 28 రోజులే ఉండటం వల్ల జనవరి 31వ తేదీ జాయినింగ్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. అందుకని ఫిబ్రవరి నెల ఎవరైనా చేరాలనుకున్నప్పుడు జనవరి 31కి చేరటానికి మీరు ప్రయత్నం చేయాలి. ఫిబ్రవరి 14వ తేదీకి మళ్ళీ వెళ్ళిపోతారు. ఫిబ్రవరి 15వ తేదీ మళ్ళీ నెక్స్ట్ క్యాంప్ జాయిన్ అవుతుంది, సెకండ్ క్యాంప్. అక్కడి నుంచి 28 వరకు అట్లా ఉంటారనమాట. ఇట్లా వన్ డేని అడ్జస్ట్ చేస్తాం. ఒక ఆదివారం వర్కింగ్ డే లాగా చేసి ఆదివారం వన్ డేని సెలవు లేకుండా చేస్తారనమాట స్టాఫ్ కూడా. ఇట్లా ఫిబ్రవరి నెలల్లో కూడా మీకు మంచి అవకాశం ఉంటుంది. జనవరి నెలలో అసలు పెళ్ళిళ్ళు ఉండవు కాబట్టి చాలామంది పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు చేరటానికి ఇబ్బంది పడుతుంటారు కాబట్టి అలాంటి వారు కూడా జనవరి మాసం రాబోయే ఫిబ్రవరికి 20 వరకు ముహూర్తాలు కూడా లేవు. అందుకని ఈసారి జనవరి ఫిబ్రవరి మంచి టైం అని చెప్పొచ్చు అనమాట. అంటే చాలామంది సాధకులు ఇట్లా వచ్చిన తర్వాత ఎక్స్పీరియన్స్లో మాకు ఈ టైమింగ్స్ ఎప్పుడు బాగుంటాయని అడుగుతారు కాబట్టి అలా చెబుతుంటాం. కానీ కొత్తగా చేరాలనుకునే వారికి, ఇన్నాళ్ళు ఆశ్రమానికి అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిన వారికి కూడా బెస్ట్ క్లైమేట్లో రావాలనుకుంటే, ఆశ్రమంలో ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే జనవరి ఫిబ్రవరి 2 నెలలు చాలా బాగుంటుంది అని. అట్లాగే ఇతర దేశాల నుంచి వచ్చేవారికి డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 30 వరకు మంచి టైంగా మీరు ఈ క్రిస్మస్ హాలిడేస్ని ఈ సీజన్లో ఉపయోగించుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.